ప్రేక్షకులకు నమస్తే. ఈ వీడియోలో ఒక ఏడు ప్రశ్నలకి నేను సమాధానం చెప్తామనుకుంటున్నాను. సో మీరు అడగచ్చు, ఏడు ప్రశ్నలు ఏమిటండి, వాటికి మీరు సమాధానం చెప్పడం ఏంటి అని. నేను రీసెంట్గా రీసెంట్గా అంటే నిన్నే అనుకుంటా ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో అంటే ఈ నక్సలిజం గురించి, దీని గురించి, దేశద్రోహం గురించి వేణుగోపాల్ అనే ఒక కమ్యూనిస్టు మాట్లాడాడు. ఆ వీడియో చేస్తే ఆ వీడియో కింద ఒక కామెంట్ వచ్చింది. ఈ కామెంట్ని చేసిన వారు సుబ్రహ్మణ్యం పీఠల అని ఏదో పేరు వచ్చింది. మీకు ప్రశ్నలు అని నాకు ఏడు ప్రశ్నలు వేశారు ఈయన. ఇప్పుడు ఈ ప్రశ్నలు వేసిన ఆయన ఈయన హిందువా లేకుంటే గొర్రెలా కమ్యూనిస్టా నాకేం అర్థం కాలేదు. పోతే నాకు అనిపిస్తున్న విషయం ఏంటంటే చాలామంది గొర్రెలుగా ఉంటారు, అటు కమ్యూనిజాన్ని కూడా సపోర్ట్ చేస్తారు. చాలామంది అటు క్రిస్టియన్లుగా ఉంటారు, ఇటు కమ్యూనిజాన్ని కూడా సపోర్ట్ చేస్తారు. సో అలాంటి వాళ్ళు ఉంటారు. ఈయన అలాంటి వాడే అని నాకు అనిపించింది. సో మరి ఈయన ఏం ప్రశ్నలు వేశాడు అది నేను మీకు చెప్తాను. మొట్టమొదటిగా అంటే ఫస్ట్ ప్రశ్న అండి ఇది, మీరు మద్యం గురించి ప్రవీణ్ పగడాల ఫోటో పెట్టారు, బాగుంది. ఎందుకు పెట్టాను అంటే Praveen Pagadala is the best example. మందు తాగి బండి నడిపించి పిస్తే ఏమవుతుందో తెలుసుకోవడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ప్రవీణ్ పగడాల కాబట్టి ఆ ఫోటో పెడుతున్నాను. నేను ప్రచారం కూడా చేస్తాను. ఎందుకంటే మందు తాగి ఇంట్లో పడుకోవాలి, మందు తాగి రోడ్డున పడితే ఏమవుతుందో ఆల్రెడీ ప్రవీణ్ పగడాల చూసాం. సో ఈయన అంటున్నాడు బాగుంది అంటున్నాడు. కానీ మీరు పగడాలతో డిబేట్లో పాల్గొన్నప్పుడు ఆయన ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పలేక మౌనంగా ఉన్న సందర్భాలు గుర్తున్నాయా? ఇది ఆయన ప్రశ్న. సో నేను ఒక విషయం చెప్తానండి, చాలామంది గొర్రెలకి కానీ కమ్యూనిస్టులకు కానీ ఒకటి చదువు సంధ్యలు ఉండవండి. మనం తెలుగు భాషలో చెప్పినవి కూడా అర్థం కాదు. They are very poor in understanding what we. ఇప్పుడు నేను ఒక విషయాన్ని చెప్పాను అనుకోండి, ఆ విషయం గురించి విని అర్థం చేసుకొని అనలైజ్ చేసేంత కెపాసిటీ ఉండదు. అది మరి ఎందుకో నాకు తెలీదు. మరి ఇప్పుడు నేను ఈయనకు జవాబిస్తున్నాను కదా, ఈ జవాబును ఈయన అర్థం చేసుకుంటాడా కూడా నాకు డౌటే.
సో మరి ఈయన నా వీడియో చూశాడా? ఇప్పుడు ప్రవీణ్ పగడాలతో నేను రెండు మూడు సార్లు డిబేట్ చేశాను. అది ఎక్కడ చేశాను? రక్షణ టీవీకి చేశాను, రక్షణ టీవీలో చేశాను. అంటే ప్రవీణ్ పగడాల సెంటర్లోకి నేను వెళ్ళాను, నేను వెళ్ళి నేను డిబేట్ చేశాను. ఎన్ని మూడు సార్లు నాలుగు సార్లు చేస్తుంటాం. తర్వాత పిలవడం మానేశారు. మరి నేను కనుక సమాధానాలు చెప్పలేదని ప్రవీణ్ పగడాలకో రక్షణ టీవీకో అనిపిస్తే వాళ్ళు నన్ను మళ్ళీ మళ్ళీ పిలిచి నన్ను ఇన్సల్ట్ చేయాలిగా. మళ్ళీ మళ్ళీ ఎందుకు పిలవట్లే? ఎందుకు పిలవట్లేదంటే నేను ఇచ్చిన సమాధానాలతో వాళ్ళ దిమ్మ తిరిగిపోయింది. ఇంకోటి, నేను టు the point counter ఇస్తా. ఎలాంటి పాయింట్కి కౌంటర్ ఇస్తా? లాజిక్గా అడిగితేనే కౌంటర్ ఇస్తా, సుల్లు కబుర్లకి కౌంటర్ ఇవ్వ. సో నేనేం చేస్తానంటే ఈ రక్షణ టీవీలో ఈ ప్రవీణ్ పగడాల ఒక్క ఆధారం లేకుండా నోటికొచ్చింది ఎలా వాగాడు, దానికి నేను ఎలా కౌంటర్ ఇచ్చానో ఆడియోనే వినిపిస్తాను. ఈ ఆడియో విన్నా చాలామందికి అర్థమైపోతుంటుంది, నేను మౌనంగా ఉన్నానా కౌంటర్ ఇచ్చానా అది మీకు తెలుస్తుంది. సో మనం ఏం చేద్దామంటే శుభ్రంగా ఆ వీడియోకి వెళ్ళిపోదాం. ఆ వీడియో అంటే ఆడియో ఆడియోకి వెళ్ళిపోదాం, నేను వింటా వినిపిస్తాను.
ఇప్పుడు బైబిల్లో ఒక విషయం లేదు, కానీ ఒక క్రైస్తవుడు తప్పు చేశాడు, అది మీరు బైబిల్కి కానీ క్రైస్తవానికి కానీ ఆపాదిస్తారా?
సో నేను అడిగిన సింపుల్ ప్రశ్న ఏంటంటే, బైబిల్లో లేని విషయం ఒక క్రైస్తవుడు చేశాడు, అప్పుడు క్రైస్తవుడి తప్పు అవుతుందా బైబిల్ తప్పు అవుతుందా? అది నా క్వశ్చన్. సో ఇది నేను ఎందుకు అడిగాను ఎందుకు అడిగానంటే చాలా సింపుల్ అండి. ఇప్పుడు ప్రవీణ్ పగడాల డిబేట్ మొదలు పెడుతూ అంటే పై వస్త్రాన్ని స్త్రీలు వేసుకొని ఇవ్వలేదు, తర్వాత ఒక వ్యక్తికి పెళ్ళైతే ఆ భార్య మూడు రోజులు బ్రాహ్మణుడి దగ్గర పడుకోవాలి, ఇలాంటి సొల్లు కబుర్లన్నీ చెప్పాడు. తర్వాత మూతికి ముంత ఏదో స్టాండర్డ్ స్టోరీ ఉంది, ఇవన్నీ చెప్పాడు. దీనికి ఆధారం ఎక్కడా? ఆధారం లేదు. ఇవేంటంటే వీళ్ళు అబద్ధాన్నే పదిసార్లు చెప్పి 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 ఇది నిజాలన్నట్టు గోబెల్స్ ప్రచారం చేశారు. సో అందుకే నేను ఏమడిగాను అంటే, బైబిల్లో లేని విషయం ఒక హిందూ చేస్తే అది ఆ వ్యక్తి తప్ప, హిందుత్వం తప్ప. సో ఈ ఎగ్జాంపుల్తో అడిగాను. దీనికి ప్రవీణ్ పగడాల అనే మాజీ ఏమన్నాడో నేను మీకు వినిపిస్తాను.
లేదండి, మీరు సబ్జెక్ట్ డివియేట్ చేస్తున్నారు.
నేను డిబేట్ చేయలేదు, చాలా స్ట్రేట్ పాయింట్. బైబిల్లో లేని విషయాన్ని ఎవరైనా క్రైస్తవుడు తప్పుగా చేస్తే మీరు దాన్ని క్రైస్తవానికి ఆపాదిస్తారా, బైబిల్కి ఆపాదిస్తారా?
వాడు క్రైస్తవుడు కాబట్టి కాదు కాబట్టి చెప్పు చెప్పండి.
నేను నేను సమాధానం చెప్పచ్చా? మీ బైబిల్ ఏదో చెప్పండి, దాన్ని బట్టి సమాధానం చెప్తాను.
నేను మీ- మీ బైబిల్ గురించి అడుగుతున్నాను.
మీ బైబిల్
నాకు బైబిల్ ఇదిగో ఇది అని చెప్తున్నాను. అరవై ఆరు
మీ బైబిల్
సో తప్పించుకోవడం ఎలాగో ప్రవీణ్ పగడాలకి బాగా తెలుసు. స్ట్రేట్ అవే ప్రశ్న. సో ఏం చెప్పాలి నా జవాబు?
లేదండి, బైబిల్లో లేని విషయం ఏదైనా క్రైస్తవుడు చేస్తే అది క్రైస్తవుడు తప్పు అవుతుంది, బైబిల్ తప్పు కాదని చెప్పాలి. దానికి సమాధానం ఈయన ఇయ్యట్లా, సొల్లంతా వాగుతాడు చూడండి.
లేని విషయాన్ని
మీ బైబిల్ ఏదో చూపించండి, దాంట్లో లేనిదేదో మాట్లాడదాం అంటున్నాను.
లేని విషయాన్ని ఆపాదిస్తే దాన్ని చాలా సింపుల్.
నేను నేను సామాన్యమైన సమాధానం చెప్పాను మీకు. అరవై ఆరు పుస్తకాలున్న బైబిల్ నేను మీకు చెప్పాను. మీకు ఏది బైబిల్?
సో ఇప్పుడు రైట్.
చతుర్వేదాల, అష్టాదశ పురాణాల, లేకపోతే మనుస్మృత, లేకపోతే పరాశర స్మృత, రామాయణమా, మహాభారతమా, ఏది మీ బైబిల్
నేను బైబిల్ గురించి అడిగితే వేదం పురాణం. ఇప్పుడు జవాబు చెప్పలేని కెపాసిటీ లేకపోతే డిబేట్ చేయొద్దు సుబ్రహ్మణ్యం. ఈయనకి కెపాసిటీ లేదు, అందుకే ఎప్పుడు కూడా న్యూట్రల్ ప్లాట్ఫామ్లోకి వచ్చి మాతో డిబేట్ చేయలే. ఎప్పుడు ఆ రక్షణ టీవీ రక్షణ రక్షిస్తుంది ప్రవీణ్ పగడాలని, అంతా రక్షించిందప్పుడే ఎప్పుడు బయటికి వచ్చి డిబేట్ చేయలే. మరి మేము మా యూట్యూబ్ ఛానల్కి వచ్చి డిబేట్ చేస్తేనే మేము డిబేట్ చేస్తామని మేము ఎప్పుడు చెప్పాలా? అక్కడ క్రైస్తవులు ముగ్గురు నలుగురు కూర్చుంటారు, మమ్మల్ని మాట్లాడనీయరు అని తెలిసినా కూడా మేము వెళ్ళాం. ఇప్పుడు ధైర్యం ఎవరికి ఉంది? నాకా, ప్రవీణ్ పగడాలక? సో ఏం చెప్తాడు వినండి.
చెప్పండి, దాని ప్రకారంగా మాట్లాడదాం.
సో ఒకటి ఏంటంటే మీరు కమిట్ మీరు కమిట్ అవ్వట్లేదు కాబట్టి మీరు భయపడిపోయారని నేను తీసుకుంటాను.
లేదు ఇవన్నీ అని అంటే మీరు ఏ ప్రశ్న వేసినా నేను సమాధానం రెడీ. అస్సలు కాదు, నేను నా సమాధానం చెప్తున్నాను. మీరు సమాధానం చెప్పలేదంటే మీరు భయపడ్డారని అర్థమవుతుంది.
ఎందుకనంటే మన
మరి
సో భయపడడం ఏంటో ఇది, నేను మాట్లాడలేదని ఎట్లా అంటావు?
వ్యవస్థలో కులాలు వచ్చాయి అని అంటే నన్ను జవాబు చెప్పనీయండి.
మీరు సమాధానం చెప్పలేదంటే భయపడ్డారని అర్థం. తప్పకుండా చెప్పండి.
ఎందుకంటే గత రెండు వందల సంవత్సరాల నుంచి హిందువుల గొంతు నొక్కేశారు మీరు. ఇప్పుడన్నా మాట్లాడినియండి మమ్మల్ని.
ఇది
డెబ్బై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ నొక్కేసింది, కనీసం హిందువులను ఇప్పుడైనా మాట్లాడినివ్వండి.
రికార్డ్ అవుతుందిలేండి.
సో ఒకటేమన్నారంటే సమాజంలో ఉన్న దుర్మార్గాల్ని ఒక మతానికి ఆపాదించలేం కాబట్టి ఇప్పుడు పై వస్త్రం వేసుకోకుండా తిరిగారు అన్నారు, అది హిందూ గ్రంథాలలో లేదు. తర్వాత ఇంకేమో అన్నారు, చాలా విషయాలు చెప్పారు, అవన్నీ గ్రంథాలలో ఎక్కడ లేవు. ఎక్కడ ఉంటే మనం దాని గురించి మాట్లాడదాం.
సో ఆధారం అడిగాను నేను. ఇప్పుడు మూతికి ముంత అదేదో స్టాండర్డ్ డైలాగ్ కొడతారు సుబ్రహ్మణ్యం, దానికి ఏ ఆధారం లేదు. ఎక్కడుంది? హిందూ గ్రంథాలలో ఉందా? ఇప్పుడు సతీ అన్నారు. సతీ అంటే స్వచ్ఛందంగా ఒక స్త్రీ భర్త మరణించిన తర్వాత చితికెక్కే సందర్భాలు గరుడ పురాణంలో ఉన్నాయి. బలవంతంగా తీసుకెళ్ళి కూర్చోబెట్టడం ఉందా? లేదు. సో బలవంతంగా కూర్చోబెట్టారు అంటే తప్పు, మా సనాతన ధర్మంది కాదది, అది ఆ వ్యక్తిది అవుతుంది. సో ఇది సింపుల్ లాజిక్ అన్నమాట. సో మరి నేను కౌంటర్ ఇచ్చానా అంటే ఇచ్చాను, మాట్లాడనీయాలి కదా, మాట్లాడనీయలే. సో నీ మొదటి పాయింట్ ఎగిరిపోయింది, నువ్వు చెప్పింది అబద్ధమైంది, అంటే నువ్వు డిబేట్ కూడా చూడలే. సరే నెక్స్ట్కి వెళ్దాం. Question number two. Question number two ఏంటంటే, ఈ దేశంలో కమ్యూనిజం లాంటి ఎలాంటి అణిచివేతల వల్ల పుట్టిందో మీకు చెప్తే వినాలని, మీరు చెప్తే వినాలని ఉంది.
సో ఒక మాట చెప్తా, కమ్యూనిజం ఎక్కడి సిద్ధాంతం? ఇండియా సిద్ధాంతం కాదే. కమ్యూనిజం ఇండియా సిద్ధాంతం కాదు. దాన్ని ఇంపోర్ట్ చేసుకున్నారు ఎవరు? ఎవరు? కొందరు పనికి మాలిన సన్నాసులు. సరే, ఇప్పుడు కమ్యూనిస్టులు భారతదేశానికి ఏం చేశారో నేను చెప్తాను. మనకు స్వతంత్రం వచ్చినప్పుడు భారతదేశాన్ని పదిహేడు ముక్కలుగా చేసి పదిహేడు దేశాలుగా ఇవ్వమని బ్రిటిష్ వాడికి లెటర్ ఇచ్చినోడు కమ్యూనిస్టు. మన భారతదేశంలో ఉన్న జమ్మూ కాశ్మీర్ని యుఎస్ఎస్ఆర్లో కలపాలని చూసింది కమ్యూనిస్టు. ఓకే, చైనా ఇండియాని అటాక్ చేసినప్పుడు బ్లడ్ డొనేషన్ ఇయ్యమని ఒక క్యాంపెయిన్ జరిగిందనమాట. జరిగినప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ఏం చేసింది అంటే బ్లడ్ డొనేషన్ ఇవ్వొద్దు అని డిక్టాట్ చేసింది. This is communist party, this is communism. దీన్ని గనక నువ్వు సపోర్ట్ చేస్తే నువ్వు కూడా దేశద్రోహి అవుతావు. సో సరే, ఇప్పుడు ఓవరాల్గా కమ్యూనిజం గురించి చూద్దాం. కమ్యూనిజం వల్ల రష్యాలో ఒక పన్నెండు కోట్ల మంది చచ్చిపోయారు. చైనాలో కూడా దాదాపు పన్నెండు కోట్ల మంది చచ్చిపోయారు. ఇండియాలో సిఆర్పిఎఫ్ ఎవరైతే మన వాళ్ళు, ఆ సిఆర్పిఎఫ్లో ఉన్నది కూడా ఎవడో రష్యానో వాడు కాదు, ఇండియాలో ఉన్న పౌరులు. వాళ్ళు దేశానికి సేవ చెయ్యాలని అందులో జాయిన్ అయ్యారు. వాళ్ళని బాంబులు పెట్టి లేపింది ఎవరు? కమ్యూనిస్టులు. పోనీ కమ్యూనిస్టులు ఒక దేశంలో ఉన్నారు, ఆ దేశం ఏమన్నా బాగుపడిందా? రష్యా బాగుపడిందా? చైనానైతే కమ్యూనిజాన్ని ఫాలో చేయట్లేదు, ఓన్లీ ఆ పార్టీ మట్టుకే ఉంది, మిగతా అంతా క్యాపిటలిజమే. ఫ్యాక్టరీలు పెట్టి మ్యానుఫ్యాక్చరింగ్ చేసి అట్లా నిలదొక్కున్నారు. సో కమ్యూనిజం వల్ల ఏ దేశమన్నా బాగుపడిందా చెప్పు? ఒక దేశం బాగుపడలే. అణిచివేత అన్నావు కదా, అది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? పద్దెనిమిదవ శతాబ్దం కంటే ముందు అసలు భారతదేశంలో అణిచివేత ఉందా? లేదు. బ్రిటిషోడు ఈ ఇస్లాం ఇన్వేషన్ తర్వాతనే ఇవన్నీ ఎక్కువ తక్కువలు వచ్చాయి. అంతకుముందు భారతదేశంలో అందరూ సంతోషంగానే ఉన్నారు. ఎప్పుడైతే బ్రిటిష్ వాడు మన దేశాన్ని దోచుకున్నాడో అప్పుడు ఎత్తు తగ్గులు వచ్చాయి. దాన్ని కమ్యూనిస్ట్ పార్టీలు వాడుకున్నారు. సో కమ్యూనిజం వల్ల ఎవరు బా బాగుపడ్డారు? ఎవరు బాగుపడలే. ఈ రోజుకు కూడా ఇప్పుడు కమ్యూనిజం అంతరించే టైంకి వచ్చింది. Thirty first March two thousand twenty six ఏదో డేట్ ఇచ్చారు అమిత్ షా గారు. కమ్యూనిజం మొత్తం పోతుంది, నక్సలిజం మొత్తం పోతుందని. కమ్యూనిజం పోకపోవచ్చు, నక్సలిజం పోతుంది. ఈ కమ్యూనిజం వల్ల ఎవరైనా బాగుపడ్డారా? చిన్న చిన్న పిల్లలని వాళ్ళని పట్టుకొని సెక్స్ చేస్తారు ఈ నక్సలైట్లు. పాకిస్తాన్తో చైనాతో కలిసి పనిచేస్తారు ఈ నక్సలైట్లు, కమ్యూనిస్టులు.
కమ్యూనిజం వల్ల భారతదేశం బాగుపడిందా? లేదు. అణిచివేత అంటావా? అణిచివేత అనేది ప్రతి సమాజంలో ఉంటుంది. అంత మాత్రం చేత నేను గన్ను పట్టుకొని నేను షూట్ చేస్తే దరిద్రంగా ఉంటుంది. సో డిబేట్ జరగాలి. ప్రజాస్వామ్యం అంటే కాన్స్టిట్యూషన్ ఏదైతుందో దాని ఆధారంగానే జవాబు వెతకాలి. అంతేగాని ఈ నక్సలైట్లలాగా గన్ను పట్టుకొని అందరినీ చంపుకుంటూ పోతే ఒక్కడు మిగలడు. సో కమ్యూనిజం వల్ల భారతదేశానికి ఎలాంటి లాభం లేదు. ఇది రెండో ప్రశ్నకి జవాబు. మనం ఇక మూడో ప్రశ్నకు వద్దాం. మీరు ముస్లిం మరియు క్రిస్టియన్ల గురించి మాత్రమే వ్యతిరేకంగా అంటున్నారు. ఎస్, ఎందుకంటే ఈ రెండు మతాలు మ్లేచ్ఛ మతాలు. ఇవి భారతదేశానికి సంబంధించినవి కావు, ఇవి పరాయి దేశాల నుంచి వచ్చాయి. ఎలా వచ్చాయి? ఇస్లామిక్ ఇన్వేషన్స్ వల్ల. ఈ మంగోల్ నుంచి అక్కడి నుంచి ఇన్వేషన్స్ చేసి మన పూర్వీకుల్ని లక్షలల్లో చంపారు. మన స్త్రీలని తీసుకెళ్ళి ఇరాన్లో ఉంపుడుగత్తలుగా అమ్మారు, అంటే సెక్స్ స్లేవ్స్గా అమ్మారు. చిన్న పిల్లల్ని చంపారు, మనల్ని దోచుకున్నారు. క్రిస్టియానిటీ ఏం తక్కువ కాదు. క్రిస్టియానిటీ ఫస్ట్ ఈ గోవా కటక్ ప్రాంతంలో వచ్చినప్పుడు ఈ వాస్కో డిగామా అనేవాడు కూడా దాడి చేశాడు. ఆ తర్వాత వచ్చిన జేవియర్ అనేవాడు కూడా ముంబై, గోవా అక్కడ ఉన్న గుళ్ళన్నో కొల్చాడు. దీనికి ఆధారం నేను కూడా ఏం అవసరంలా. వెస్టర్న్ ఆథర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాసుకున్న బుక్స్ చదువుకో. సో క్రిస్టియానిటీ కానీ ఇస్లాం కానీ దరిద్రపు మతాలు, దీనివల్ల కోట్ల మంది చచ్చిపోయారు. దీని సిద్ధాంతం కూడా దరిద్రమే, సిద్ధాంతంలో బలం లేదు. కాబట్టి వ్యతిరేకంగా మాట్లాడతాను. స్వయంగా అంబేద్కరే ఒక మాట చెప్పారు, ఇస్లాంకి క్రిస్టియానిటీకి మారినవాడు దేశద్రోహి అన్నాడు. మరి అంబేద్కర్ తప్పంటావా? తప్పను. మరి అంబేద్కర్ని తప్పను. నెక్స్ట్ వస్తాను. నెక్స్ట్ ఈ పోస్ట్లో నువ్వు ఏమన్నావు? నెక్స్ట్ ఈ పోస్ట్లో ఏమన్నావు? మరియు బుద్ధిస్ట్ మీలో కలుపుకునే ప్రయత్నం చేస్తున్నావు. బుద్ధిస్ట్ని కలుపుకునే అవసరంలే. భారత రాజ్యాంగం ప్రకారమే Buddhism, Jainism, Sikhism is a part of Hinduism. సనాతన ధర్మంలో భాగాలే ఇవన్నీ. నేనెవరు కలుపుకోవడానికి? భారత రాజ్యాంగమే కలుపుకుంది. నీకు రాజ్యాంగం తెలియదేమో మరి. తర్వాత మీరు ఎక్కువగా వ్యతిరేకించింది బుద్ బుద్ధిజాన్నే కదంట. నేను వ్యతిరేకించలే. బుద్ధిజం వచ్చిందే సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టించడానికి. ఇది కూడా అకార్డింగ్ టు పురాణాస్. కానీ ఈరోజు ఎవరైతే బుద్ధిస్ట్ అని చెప్పుకున్నారో ఒరిజినల్ బుద్ధిస్టులు కాదు వాళ్ళు, వాళ్ళంతా ఫేక్ బుద్ధిస్టులు. మేము బుద్ధిస్టులమని చెప్పుకునే చాలామంది ఈరోజు ఆల్రెడీ కన్వర్టర్ గొర్రెలు. ఇది మూడో ప్రశ్నకి సమాధానం. ఓకే, ఇంకా నాలుగో ప్రశ్నకి వెళ్దాం.
భారతదేశంలో హిందూయిజం బ్రతకడానికి ఎంతోమంది బుద్ధిస్టులను ఊచకోత కోశారో మీకు తెలియదు, నీకు తెలియదు హిస్టరీ. ఒక బుక్ చూపిస్తా, అంబేద్కర్ గారి బుక్ ఇది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బుక్ ఇది, Pakistan or partition of India. ఇది చూసుకుంటే బుద్ధిజం నాశనమైంది హిందూయిజం వల్ల కాదు, బుద్ధిజం నాశనమైంది ఇస్లాం వల్ల. బుద్ధిజం నాశనమైంది సనాతన ధర్మం వల్ల కాదు, అది నాశనమైంది ఇస్లాం వల్ల. ఇస్లామిక్ స్వాడ్ వల్లనే బుద్ధిజం నాశనమైందని అంబేద్కర్ గారు చెప్పారు. మళ్ళీ ఈ బుద్ధిజం కూడా సనాతన ధర్మంలో భాగం కాబట్టి అంబేద్కర్ గారు బుద్ధిజానికి వెళ్ళారు. ఎందుకంటే ఇక్కడ కులాలు ఉన్నాయి అనుకున్నారు ఆయన. సనాతన ధర్మంలో కులాలు లేవు, వర్ణాలు ఉన్నాయి. ఆ విషయాన్ని కూడా అంబేద్కరే చెప్పారు. పోతే ఆయన కోపం ఎందుకంటే కొందరు హయ్యర్ కాస్ట్లో డిస్క్రిమినేషన్ చేశారని బాధతో అలా చేశారు ఆయన. సో బుద్ధిజాన్ని నాశనం చేయడానికి మూల కారణం ఏంటి అంటే ఇస్లాం. ఇది నేను చెప్పట్ల, అంబేద్కర్ గారు చెప్తున్నారు. నెక్స్ట్, అంత మారణకాండ ఈ ప్రపంచంలో హిందువులు చేసినంత దుర్మార్గమైన కాండ ఏ మతము చెయ్యలేదు. నాకు ఆధారాలు చూపి మాట్లాడు. సనాతన ధర్మం వల్ల ఎంతమంది చచ్చిపోయారు, ఎన్ని మతాల వాళ్ళు చచ్చిపోయారు? సనాతన ధర్మం ఎప్పుడు కూడా డిబేట్ చేయమని చెప్తుంది. మేము రెడీ ఈ పాటికి, ఇప్పుడు కూడా రెడీయే. క్రిస్టియన్లను పిలుస్తున్నాం, పాస్టర్లను, ఎవరు రావట్లా. ముస్లింలు కొందరు వస్తున్నారు, కానీ మేము ఖురాన్ గురించి మాట్లాడట్లేదు కాబట్టి ఇప్పుడు దాని గురించి రాము. కమ్యూనిస్టులతో అడుగుతున్నాము, రండ్రా అయ్యా డిబేట్, మీ సిద్ధాంతం ఏందో చెప్పండి. ఎవరు రావట్లా. పోనీ నువ్వు వస్తావా? నువ్వు అన్నావు కదా సనాతన ధర్మం వల్లనే భారతదేశం భ్రష్టమైంది. ఒకవేళ సనాతన ధర్మం వల్లే భారతదేశం భ్రష్టమై ఉంటే ఇంగ్లీషోడు లేకుంటే ఈ తుర్కోడు వచ్చే కంటే ముందే we were the richest country in the world. తుర్కోడు ఎందుకు వచ్చాడు మన దేశానికి? మనల్ని దోచుకోవడానికి, కన్వర్ట్ చేయడానికి వచ్చాడు. ఎవరి దగ్గర దోచుకుంటాడు? బిచ్చపోడు దగ్గర దోచుకుంటాడా? ఉన్నోడి దగ్గర దోచుకుంటాడా? So India was one of the richest. ఎందుకు అంటే అప్పుడు సనాతనం ఒకటే ఉంది. సనాతనం వల్లనే ఇండియా బాగుపడింది. ఈ రెండు మ్లేచ్ఛ మతాలు వచ్చిన తర్వాతనే నాశనం అయ్యాయి. నెక్స్ట్ కమ్యూనిజం వచ్చిన తర్వాత ఈ దుర్మార్గులు వేరే దేశాలతో కలిసి పనిచేస్తున్నారు కాబట్టి ఇంకా ప్రాబ్లమ్స్ వస్తుంది. ఒక సనాతనం ఉంటే ఈ పాటికి అసలు ఇండియా ఎక్కడో ఉండేది. సో ఇది నాలుగో ప్రశ్నకి సమాధానం. ఇంకా ఐదో ప్రశ్నకు వద్దాం.
హిందువులు పూజించే దేవుళ్ళు మరి పురాణాలు జరిగిన ప్రాంతాలు భారతదేశంలో జరిగినవా? భారతదేశం కాదు, ప్రపంచమే కాదు, విశ్వంలో జరిగినాయి. కొన్ని ఉదాహరణలు చూస్తే పురాణాల్లో డిస్క్రిప్షన్ ఎట్లుంటుంది? వైకుంఠం గురించి ఉంటుంది. అంటే జయ విజయులు ఎవరైతే వైకుంఠానికి ద్వారపారకులో అక్కడికి ఈ సనక సనందనాదులు వెళ్తారు. ఎందుకు? విష్ణుదేవు విష్ణుదేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్తారు. సో ఇది మరి వైకుంఠంలో జరిగింది. వైకుంఠం ఎక్కడుంది? It is the one of the highest లోకం. తర్వాత ఇప్పుడు పాతాళ లోకం అంటారు. అంటే అమెరికన్ కాంటినెంట్స్, ఇతర గ్రహాలు ఏవైతే యూనివర్స్కి లోవర్ సైడ్ ఉన్నాయో అవన్నీ పాతాళ లోకాలు. సో ఇండియా మాత్రమే కాదు, ఎన్నో ప్లేసెస్ ఉన్నాయి. ఈవెన్ ఇప్పుడు ఈజిప్ట్కి వెళ్ళినా అక్కడ నందీశ్వరుడి టైపు విగ్రహాలు ఉంటాయి, తల మీద ఇట్లా పాముల్ని పెట్టుకొని ఉంటారు. అవన్నీ ఏంటివి? శివుడు, నందీశ్వరుడు. సో ఇవన్నీ కనిపిస్తాయి. మళ్ళీ ఇప్పుడు అమెరికాలో మయన్ they Mayan culture ఉండేది కదా, అది ఏంటి? మయాసురుడు ఉండే లోకం అది. సో ఓన్లీ వరల్డ్ మాత్రమే కాదు, ప్రపంచంలో విశ్వంలో ఎక్కడికి వెళ్ళినా అంతా సనాతనమే. సో పురాణాలు ఇవన్నీ చెప్పేది ఏది? యూనివర్స్ గురించి మాట్లాడుతున్నాయి, కేవలం భారతదేశం గురించి మాట్లాడట్లే. అలాగే పురాణాలలో ఏడు వర్షాల గురించి ఉంటుంది, కేతుమాల వర్షం, ఇవన్నీ వేరే కాంటినెంట్స్, అంటే అమెరికా ఇలాంటి కాంటినెంట్స్ అవి. ఇక నెక్స్ట్ ఆరో పాయింట్కి వద్దాం. మీరు బీజేపీ మరియు ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఉన్నారు. నాది బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలం కాదు, నాది సనాతన భావజాలం. దేనివల్లనైతే ప్రపంచం బాగుపడుతుందో అది నా భావజాలం. సరే, మరి నీ భావజాలం ఏంటి? ఇవాంజలికల్ భావజాలమా, కమ్యూనిస్టు భావజాలమా, జిహాదీ భావజాలమా? దీనివల్ల ప్రపంచం మొత్తం నాశనమైంది. నువ్వు ఇస్లామిక్ దేశాలకు వెళ్ళు, ఎంతమంది బాంబులు పెట్టి చంపుకుంటున్నారు, మస్జిద్లలోనే బాంబు బ్లాస్ట్లు అవుతున్నాయి. ఇదే జిహాదీలు యూరోప్కి వెళ్ళారు, యూరోప్లో ఎంత మారణకాండ చేస్తున్నారు. తర్వాత కమ్యూనిస్టులు, వీళ్ళ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు, కోట్ల మందిని చంపారు. సో ఈ భావజాలం ఇంకా డేంజర్. జిహాదీ భావజాలం, కమ్యూనిస్టు భావజాలం, ఇవాంజలికల్ భావజాలం. యూరోప్ నుంచి వెళ్ళిన వాళ్ళే నేటివ్ అమెరికన్స్ని కోట్ల మందిని చంపారు. సో ఏ భావజాలం బెటరో, నాది ఏ భావజాలమో నీకు అర్థమై ఉంటుంది. నాది సనాతన భావజాలం. మీరు కాబట్టి మీరు చెప్పే కథలు ప్రశ్నించిన వారిని నక్సలైట్ల దేశద్రోహులుగా చిత్రీకరించడం మీకు పరిపాటి అయ్యింది.
ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉన్నాడు. మన ఇండియన్ ఆర్మీ సర్జికల్ స్ట్రైక్ చేసింది అని మన ఆర్మీ చెప్తోంది. ఆర్మీకి ఏమైనా పొలిటిక్స్ ఉందా? లేదు. కానీ దాన్ని ప్రశ్నించిన వాడిని ఏమనాలి? దేశద్రోహి అనాలా వద్దా? ఇప్పుడు బాలాకోట్లో బాంబులు వేశారు మనోళ్ళు, ఏది పుల్వామా తర్వాత వేసిన తర్వాత దాన్ని ప్రశ్నించి పాకిస్తాన్ భాషలో మాట్లాడేవాడిని దేశద్రోహి అనాలా వద్దా? అనాలి. ఇప్పుడు మన భారతదేశంలో ఒకప్పుడు అంటే పద్దెనిమిదవ శతాబ్దం కంటే ముందు కూడా ఏడు లక్షల గురుకుల స్కూల్స్ ఉన్నాయి. కానీ నా పూర్వీకులు చదువుకోనే లేదు, క్రిస్టియన్ మిషనరీస్ వచ్చేంత వరకు మాకు చదువు లేదు అని పచ్చి అబద్ధాలు చెప్పేవాడిని దేశద్రోహి అనాలా వద్దా? ఈ విషయాన్ని అంబేద్కరే చెప్పాడు కదా. క్రిస్టియానిటీకి ఇస్లాంకి మారితే దేశద్రోహి అన్నాడు అంబేద్కర్. నువ్వు నన్ను కాన్ నన్ను అనట్లా అంబేద్కర్ని తిడుతున్నావు. ఇక ఏడో పాయింట్కి వద్దామండి. ఏడో పాయింట్, బాబ్రీ మస్జిద్ కూల్చి కట్టిన అయోధ్య మందిరం తవ్వకాలలో బుద్ధుడి విగ్రహాలు ఎందుకు దొరికాయి? ఒకటే ఆధారం నాకు కావాలి, ఒక్క బుద్ధ విగ్రహం నాకు చూపెట్టు సుబ్రహ్మణ్యం, ఒకటే బుద్ధ విగ్రహం చూపెట్టు. ఆ తవ్వకాలు చేసిన కేకే మొహమ్మద్ గారే చెప్పారు, అక్కడ దొరికిన అవశేషాలన్నీ కూడా హిందూ గుడివి అని చెప్పారు. ఎవరైతే అక్కడ తవ్వకాలు చేశారో K K Mohammed is a Muslim. అయినా చెప్పిన విషయం ఏంటంటే బుద్ధ విగ్రహం కాదు, హిందూ గుడి అవశేషాలు దొరికాయి అని చెప్పారు. ప్రాబ్లం అంతా ఏంటంటే మీలాంటి వాళ్ళు ఏ గ్రంథం చదవరు, ఏ హిస్టరీ చదవరు. ఒక వీడియో చూసినా దాన్ని సంపూర్ణంగా విని అర్థం చేసుకునే కెపాసిటీ ఉండదు, అర్థం చేసుకునే కెపాసిటీ ఉండదు. ఇప్పుడు ఒక వీడియో మనం చూసినా ఆ వీడియో సంపూర్ణంగా విని అనలైజ్ చేయాలి. ఎవరు ఎట్లా మాట్లాడుతున్నారు, ఒక వ్యక్తిని పిలిచారు డిబేట్కి, మాట్లాడనిస్తున్నారా లేదా, ఇవన్నీ గమనించాలి. ఇవన్నీ గమనించకుండా ఎవరో మాటలు చెప్పినవి విని అడగడం ఎంతవరకు సమంజసం? But I'm happy because మీరు అడిగిన పద్ధతి చాలా బాగుంది. ఏడు ప్రశ్నలు అడిగారు కదా, చాలా బాగుంది. చాలామంది క్రైస్తవులు బండబూతులు తిడుతూ ఉంటారు, బూతు బ్యాచీలంతా బండబూతులు, ఒక్కడికి మ్యాటర్ ఉండదు, బైబిల్ చదవరు. బట్ నేను ఈ ప్రశ్నలకి ఎందుకు సమాధానం చెప్తున్నాను అంటే నువ్వు చాలా పద్ధతిగా అడిగావు కాబట్టి నేను సమాధానం చెప్తున్నాను. సో నువ్వు అడిగిన ఏడు ప్రశ్నలకి నేను సమాధానం చెప్పాను. ఇంకోటి, ఆర్యద్రవిడ సిద్ధాంతం అని ఈరోజు ఈ డూప్లికేట్ అంబేద్కరిస్టులు క్రిస్టియన్లు చెప్తుంటారు. ఈ పుస్తకం చదువుకో, who are Shudras అని.
అసలు ఆర్య ఇన్వేషన్ అసలు లేనే లేదు, అది పిచ్చి థియరీ, ఇది కొన్ని కుట్ర చేసి చేశారు అని అంబేద్కర్ చెప్పారు. సో పుస్తకాలు చదివితే నీకు జవాబులు దొరుకుతాయి. నేను చదువుతాను, ఇదంతా నా లైబ్రరీ, నేను పుస్తకాలు చదువుతాను, ఇండిపెండెంట్గా నా బుర్ర పెట్టి నేను అనలైజ్ చేస్తాను. కాబట్టి నేను మాట్లాడేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే ఉంటుంది. లేదు మీరు మాట్లాడేది తప్పు అని అంటే ఎలా తప్పు నిరూపించాలి. లేదు నువ్వు డిబేట్కి వస్తావా నాతో, వన్ టు వన్ ఒక్కరొక్కరు ఉండాలి, ఆధారాలు చూపెట్టి మాట్లాడాలి. ఈ ఏడు ప్రశ్నలకి ఆధారాలు కావాలి నాకు. ఒకదానికి నువ్వు ఆధారం చూపెట్టలేవు, ఎందుకంటే నీ దగ్గర లేదు. ఎవరో క్రిస్టియన్ చెప్పిన మాటలు విని, ఎవరో చెప్పిన విషయాన్ని తీసుకొని అలా బ్లేమ్ చేయకూడదు. సో అది ప్రేక్షకులు, సుబ్రహ్మణ్యం గారు నాకు ఏడు ప్రశ్నలు ఇచ్చారు. ఆ ఏడు ప్రశ్నలకి నేను సమాధానం చెప్పాను. ఎవరైనా పద్ధతిగా అడిగితే నేను సమాధానం చెప్తానండి ఇప్పటికి కూడా, కానీ అడిగే పద్ధతిలో అడగాలి. లేదు నాతో డిబేట్ చేస్తారా, రండి వన్ టు వన్ కూర్చొని డిబేట్ చేద్దాం. కానీ గాలి మాటలు మాట్లాడొద్దు, ఆధారాలతో మాట్లాడాలి. ఇప్పటికీ నేను మేము రెడీగా ఉన్నాం. బైబిల్ ఎలా దైవ గ్రంథం, అసలు అది భారతదేశానికి ఎలా సంబంధం, ఇదొకటి నిరూపించండి చాలు. సో ఈ వీడియో ఎలా నచ్చిందో తప్పనిసరిగా కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ వస్తాను. నమస్తే.